ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయినాథ భాగవతంలో 15వ అధ్యాయం ధూమల్ బూటి వీళ్ళిద్దరి గురించి తెలుసుకుందాం. రావు బహదూర్ ధూమల్ నాసిక్లో పేరు మోసిన న్యాయవాది. అతడి నిజాయితీకి సామర్థ్యానికి మెచ్చి ఆనాటి తెల్ల ప్రభుత్వం ధూమల్కు రావు బహదూర్ బిరుదు ప్రదానం చేసింది. ఆనాటి నుండి ధూమల్ను రావు బహదూర్ ధూమల్గా గొప్పగా పిలువసాగారు జనం. ఈ ధూమల్ 1907లో రాధాకృష్ణాయి షిరిడీ చేరిన కొద్ది రోజుల ముందుగా షిరిడీకి వచ్చి బాబాను దర్శించాడు. ప్రథమ దర్శనంలోనే సాయిబాబా సామాన్య మానవుడో పిచ్చి ఫకీరో కాదని సంపూర్ణ దత్తావతారమని గ్రహించాడు. కారణం, ధూమల్కు ఆయన నీలి కళ్ల నుండి శాంతి కిరణాలు వలయాలుగా తరంగాలుగా ప్రవహించి విశ్వమంతా వ్యాపించి ఆ తరంగాలలో తాను ఓలలాడుతున్నట్లు అనుభూతి కలిగింది. సాయిబాబాకు సేవకుడైన రఘు చాలా మంచి యువకుడు. అయితే సాయిబాబాపై కొందరు స్థానికులకు అటు తెల్ల ప్రభుత్వానికి కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా బాబా దగ్గరకు వస్తున్న వారిలో దేశభక్తులున్నారనేది ప్రథమమైనది. బాలగంగాధర్ తిలక్కు కుడిభుజమైన ఖాపర్డే, ఫిరోజ్ మెహతా వంటి దేశభక్తునికి కుడిభుజం వంటివాడు హరిదీక్షిత్ అంటే కాకా దీక్షిత్. వారిని బాబా తన రక్షణ అనే కవచంలో ఉంచారని ప్రభుత్వానికి కోపకారణమైంది. ఖాపర్డే డైరీలు కాజేయడానికి నటేకర్ అనే సిఐడి ఆఫీసర్ హంస అనే మారుపేరుతో షిరిడి చేరి ఖాపర్డే డైరీలు దొంగిలించి పారిపోయాడు. అదృష్టవశాత్తు ఖాపర్డే ఆ డైరీలో తెల్ల ప్రభుత్వానికి అనుకూలించే ఏ విషయాలు వ్రాయలేదు. ఇక రెండవ కారణం, బాబా అందరి వద్ద భారీగా దక్షిణలు పుచ్చుకుంటున్నాడని, బహుశా ఈ డబ్బు స్వాతంత్రోద్యమకారకులలో లోపల సాయం చేస్తున్నాడేమోనని అనుమానం వచ్చింది తెల్లదొరలకు. అందుచేత బాబా తీసుకునే దక్షిణల మీద పన్ను వేద్దామని చూశారు. కానీ బాబా అంతా దానం చేస్తున్నట్లు రుజువు కావడంతో ఆ దక్షిణలు స్వీకరిస్తున్న వారిపై పన్ను వేసింది ప్రభుత్వం. అయితే అది సాధ్యం కాలేదు. బాబా అప్పుడే అందరితో చర్చించాడు. అందరు భక్తులు దక్షిణ భిక్షా సంస్థ అంటూ సాయి సంస్థానానికి అనుబంధంగా ఒక సంస్థ ఏర్పరిచారు. న్యాయవాదులు, మిగతా ఉద్యోగులు, పలుకుబడి కలిగిన వారు, కోటీశ్వరులు అంతా కలిసి రాధాకృష్ణ ఆయి దాన్ని ప్రోత్సహించింది. అవసరమనుకున్న సూచనలు చేసింది. కొందరు వినిపించుకున్నారు, మరికొందరు వినిపించుకోలేదు ఆమె సూచనలు. ధూమల్ షిరిడీ వచ్చే నాటికి షేగావ్ నివాసి అయిన శ్రీ గజానన్ మహారాజుకు సన్నిహిత భక్తుడుగా ఉండేవాడు. తన గురువైన శ్రీ గజానన్ మహారాజును వెంటబెట్టుకుని నాగాపూర్లో తనకు మిత్రుడైన గోపాలరావు బూటి అనే కోటీశ్వరుని ఇంటికి పిలుచుకు వెళ్ళాడు ధూమల్. అక్కడ సత్సంగం తర్వాత శ్రీ గజానన్ మహారాజ్ వారిద్దరిని షిరిడీ దర్శించమని సాయిబాబా మహాత్ముడని సెలవిచ్చాడు.
ధూమల్ ఒక్కడు వెళ్ళాడు మొదటిసారి. మామూలు ప్రకారం సాయిబాబా అతడిని కూడా శాల రాధాకృష్ణ అయ్యి ఎక్కడ ఉండే అదే ఒక పాఠశాలని బాబా భావం, శాలకు వెళ్ళమని చెప్పాడు. ధూమల్ రాధాకృష్ణ ఆయిలో ఒకానొక గురురూపిణిని దర్శించాడు. ఆమె వద్దనున్న ఫోటోను తనకు ప్రసాదించమని కోరాడు ధూమల్. మొదట రాధాకృష్ణ అయ్యి అంగీకరించలేదు. కానీ ధూమల్ భక్తి ప్రపత్తులు అర్థం చేసుకుని తన పెట్టెలో దాచి ఉంచిన ఫోటో ఇచ్చింది ధూమల్కు. ఇక గోపాలరావు బూటీని పిలుచుకువచ్చాడు ధూమల్ మరలా షిరిడీ తాను వచ్చేటప్పుడు. కానీ బాబా బూటీని మసీదు మెట్లెక్కనివ్వకుండా తరిమేశాడు. బూటీ చాలా నొచ్చుకున్నాడు. ధూమల్ తాను బాబాకు నచ్చజెబుతానని, బాబా చేసే ప్రతి పనిలో ఒక ఆధ్యాత్మికమైన పరమార్థం ఉంటుందని అనునయించి తర్వాత బాబాను బూటీని దగ్గరకు తీసుకోవలసిందిగా కోరాడు. బాబా అంగీకరించారు. బూటీ మరల వచ్చాడు. బాబా అతని వైపు నేరుగా చూడకుండా ధూమలకు చెప్పినట్లుగా బాబా నవ్వి అన్నారు, నాకు ఏ వ్యక్తుల మీద ప్రత్యేకమైన కోపం గాని ద్వేషం గాని లేవు ధూమల్. ఆ వ్యక్తులలోని స్వార్థాలనే నేను తరిమి తరిమి కొడతాను, తిడతాను. నిజానికి బూటీ కోటీశ్వరుడు. అతడికి ఇంకా ఇంకా కూడబెడదామనే ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. ఏమిటి ధూమల్, డబ్బు పాతరవేయడమేనా మనిషి జీవిత ధ్యేయం? ఏ డబ్బు అతనికి మోక్షం ఇస్తుంది? ఎవరైతే తాను సంపాదించిన డబ్బులో సగభాగం ధర్మానికి, దైవానికి సక్రమంగానూ నిష్కల్మషమైన హృదయంతోనూ ఖర్చు పెడతారో వారే నిజమైన గృహస్థ ముముక్షువులు. నీవు సాధిస్తున్న ఈ ధనం నీ ఒక్కని గొప్పతనం కాదు ధూమల్. ఈ భూమి, ఈ ఆకాశం, ఈ నీరు, ఈ గాలి అంటే పంచభూతాలు, 8 దిక్కులు, అనంతమైన ప్రకృతి వనరుల నుండి నీవు నీ ఆహారం మొదలు వ్యాపారాల వరకు, తిండి గింజలు, వస్త్రాలు మొదలు ఖనిజాల వరకు తీసుకుంటున్నావు. పంచభూతాలు ప్రసాదంగా ఇచ్చిన పదార్థాలతో వ్యాపారం చేసి కోట్లు గడించి నీ ఒక్కడివే దానినంతా అనుభవిద్దామని అనుకుంటున్నావు. భేష్! నీ తరతరాలకు పాతర వేద్దామనుకుంటున్నావు. శభాష్! అది నీ పాపంలా పెరిగే ధనరాశి, నీ వారసులకు నీవిచ్చే పాపపు రాశి. నీవు నిజంగా దాచుకునే నిధి నీవు చేసే దానం, ధర్మం ఒక్కటే సుమా. ఇది నీ గొప్పతనం కాదు. నీకు ప్రకృతి ప్రసాదించిన దానిలో నీ స్వార్థానికి, నీ పోషణకు మిగిలించుకుని మరీ ఇచ్చే చిన్న మొత్తం. అదే నీకు నీ వారసులకు పరార్థమైన మోక్షాన్ని ప్రసాదించే దివ్యనిధి, పెన్నిధి. అర్థమైందా? ఉట్టినే కబుర్లు చెప్పి నా వద్ద బ్రహ్మజ్ఞానం ఆఫళంగా పొందుదామనుకునే వారి స్వార్థాన్ని నేను ఈ ద్వారకామాయి మెట్లు కూడా ఎక్కనివ్వను సుమా అన్నారు.
నిజానికి బాబా ఆ సమయంలో మసీదు బయట శిలపై కూర్చుని ఉన్నారు. బూటీ, ధూమల్ వారి పాదాల వద్ద కూర్చుని ఉన్నారు. ధూమల్కు అర్థమైంది. బూటీకి ఇంకా బాగా అర్థమైంది. ఎందుచేతంటే కోటీశ్వరుడైన తనని శ్రీమాన్ బూటీ అని గౌరవ పురస్కారంగా పిలుస్తారే తప్ప అందరూ ఎవరూ బూటీ అని కూడా పిలవలేరు. కొద్దిపాటి ధూమల్లాంటి సన్నిహిత అందరూ ఎవరూ బూటీ అని కూడా పిలవలేరు, కొద్దిపాటి ధూమల్లాంటి సన్నిహిత మిత్రులు తప్ప. అలాంటిది సాయిబాబా ఏమీ లేని చిరుగుల కఫ్ని భిక్షాన్నం తప్ప తనదంటూ ఏమీ లేని సాయిబాబా వాడిని ఈ మసీదు మెట్లు ఎక్కనివ్వను, గెంటెయ్యండి అంటూ తిట్టి గెంటేశాడు. తనకు కోట్లు విలువ చేసి వచ్చే వ్యాజ్యం ఒకటి ఉన్నది. అది తనకు అనుకూలంగా తీర్పు వస్తే తాను సాయిబాబాకు భారీగా దక్షిణ సమర్పిస్తానని మొక్కుకున్నాడు కూడా. షిరిడి వస్తుండగా తనకు సర్పం ఎదురై కాటు వేయబోగా బాబా అని అరవగానే అది వెనక్కి వెళ్ళిపోయింది. అలా తన ప్రాణాలు కాపాడారు బాబా. బాబాపై గురి కుదిరింది. ఇక బాబా ఇప్పుడు చెప్పినదంతా తనని గురించే. వ్యాజ్యంలో గెలిస్తే తాను తప్పక సాయిబాబా కోసం ఎంతైనా ఖర్చు పెట్టగలడు. బాబా, నా డబ్బు మీ పాదాల వద్ద సద్వినియోగం చేస్తాను, నన్ను అనుగ్రహించండి అన్నాడు బూటీ వినయంగా నమస్కరిస్తూ. బాబా నవ్వారు. నా పైన భయంతోనో బాధతోనో ఖర్చు పెట్టనవసరం లేదు బూటీ, నీవు మనస్ఫూర్తిగా దైవాన్ని నమ్మినప్పుడే ఖర్చు పెట్టు అన్నట్లు శాలకు పిలుచుకు వెళ్ళి తన్ని అన్నారు బాబా ధూమల్తో. రాధాకృష్ణ అయ్యని తరిమివేశారే తప్ప ఆమె వద్దకు ఎవరినైనా సరే పంపటం ఆపలేదు బాబా. బూటీ, ధూమల్ రాధాకృష్ణ అయ్య వద్దకు వచ్చారు. 50 సంవత్సరాల వయసున్న బూటీకి ఒక కుమార్తె ఉన్నది. భార్య ఈ మధ్యనే మరణించింది. కుమార్తె వివాహం చెయ్యాలి. అందుకు తాను కన్యాదానం చేయాలంటే మరో వివాహం చేసుకుని తర్వాత అమ్మాయి వివాహం చేయాలి. తన ఆస్తిని కాపాడి తన కూతురిని కన్నబిడ్డలా చూచుకుని వివాహమైన తర్వాత కూడా ఆమెను రాబోయే అల్లుడిని కన్నబిడ్డలలా చూసుకుంటూ అల్లునికి గౌరవ మర్యాదలు జరిపే స్త్రీ కోసం అన్వేషిస్తున్నాడు బూటీ. చాలామందికి విషయం తెలియదు, ధూమల్కి తెలుసు. ధూమల్తో పాటు బూటీ రాధాకృష్ణాయి దగ్గర కూర్చున్నాడు. రాధాకృష్ణాయి ఎదుటి వ్యక్తి మొహం చూడగానే అతడిలోని ఔన్నత్యము బలహీనతలు కూడా అంచనా వేయగల సునిశిత దృష్టి కలిగినది. ఆమెకు అదో దైవదత్తవరం. బూటీని నకసిక పర్యంతం పరిశీలించిన ఆమె బూటీ కళ్ళలోని కొద్దిపాటి చంచలత్వాన్ని ఇట్టే గ్రహించింది. కుశల ప్రశ్నలు అడుగుతూనే అతడి మనసులోని ఆలోచనలను వాక్కు రూపంలో అతడి నుండి రాబట్టింది. బూటీజీ అందామె. ఆ పిలుపు కొత్తగా ఉంది, తమాషాగా ఉన్నది. బాబా పాదాల వద్దకు వచ్చారు. మీ వ్యాజ్యం ఏమిటి? సర్వ ప్రపంచాలనే గెలవగలరు మీరు. శాస్త్ర ప్రకారం తల్లి తండ్రి కన్యాదానం చేయగలగడమే నిజమైన కన్యాదాన ఫలితాన్నిస్తుంది. మీరు తప్పక రెండవ వివాహం చేసుకోండి అంది దృఢంగా. ఇంత ఖచ్చితంగా చెప్పగలిగిన వాళ్ళెవరూ కనిపించలేదు బూటీకి.
ఈ వయసులో రెండవ వివాహ ప్రసక్తి తాను తెస్తే హేళన చేస్తారేమోనని, వివాహ వయసు కుమార్తె ఉండగా మీకు మరో పెళ్ళెందుకు, ఎలాగూ అమ్మాయి పెళ్లి చేసేస్తే అమ్మాయి అల్లుడు మీ ఆస్తికి వారసులవుతారు, మీరు హాయిగా కృష్ణ రామ అనుకుంటూ కాలం వెళ్ళబుచ్చు అని సలహాలు ఇచ్చిన వారే ఎక్కువ మంది. అయితే నాదొక సలహా బూటీజీ, సాయి మహారాజుకు మీరు ప్రత్యేకమైన సేవలు చేసి చిరంజీవత్వం సాధించుకోండి. ఉదాహరణకు షిరిడీలో ఎన్ని వాడాలున్నా వసతి సౌకర్యాలు సరిపోవడం లేదు యాత్రికులకు. ఎవరొచ్చి ఎన్ని కట్టిస్తామన్నా మంచిదే, అవన్నీ భవిష్యత్తులోకి కిరిసిపోతాయి బాబా భక్తుల రాకతో. అవి చాలక అద్దె వసతి గృహాలు వస్తాయి. నా మాట నిజం. ఈ సరికే కొన్ని హోటళ్లు వచ్చాయి. సాయి మహారాజ్ తాను వచ్చిన కొత్తలో సాకోరి నుండి ఊపుల విత్తనాలు తెచ్చి తానే భూమి అంతా చదును చేసి నాటి పూలు పూయించిన ప్రదేశం ఇప్పుడు ఖాళీగా పడి ఉంది. నేను కొంతకాలం నీరు పోశాను మొక్కలు నాటి. కానీ సాయి మహారాజు నన్ను తన ఎదుట పడకూడదని ఆజ్ఞాపించారు. ద్వారకామాయి నుండి బయటకు వచ్చి సాయి మహారాజ్ ఆ ప్రదేశం నుండే మారుతి ఆలయం దర్శించి గురుస్థానం వద్దకు వచ్చి ఆ తర్వాత చావడి మీదుగా మసీదుకి ప్రదక్షిణ చేసినట్లుగా చేసి లెండి తోటకు వెళతారు. తిరిగి వచ్చేటప్పుడు చావడి మీదుగా గురుస్థానానికి ప్రదక్షిణంగా మారుతి ఆలయం ముందు నుండి తాను ఒకప్పుడు స్వహస్తాలతో మొక్కలు నాటి నీళ్లు పోసి పెంచిన ఆ మహామహిమాన్వితమైన నేలపై పాదాలుంచుతూ తిరిగి మసీదు చేరతారు. బాబా పాదధూళి ఆ ప్రదేశంపై రోజు పడుతుంది. మీకు నే చెప్పేది అర్థమవుతుందా బూటీజీ అంది రాధాకృష్ణ అయ్యి. బూటీ నవ్వాడు. చక్కగా చిత్రం గీసి ప్లాన్ గీసి చెబుతున్నట్లు చెబుతుంటే ఎందుకు అర్థం కావడం లేదు, బాగా అర్థమవుతోంది, చెప్పండి అన్నాడు బూటీ. ధూమలకు మాత్రం సరిగా అర్థం కాలేదు. అందుచేత ఆమె సాయి నడిచే మార్గాన్ని వేలితో నేల మీద గీచి చూపింది. ప్లానులా అప్పుడు అర్థమైంది ధూమలకు. సాయి మహారాజు ఎంతో కాలం శ్రమించిన ఆ నేల పరమ పవిత్రమైనది. ఆయన స్వహస్తాలతో చదును చేసిన ఆ నేలపై అద్భుత మందిరం ఏర్పడాలి. ఇది నేనెంతో కాలంగా రాత్రివేళ ఆలోచిస్తున్న సుందర స్వప్నం. ఆ మహామందిరంలో సాయి మహారాజు తన దర్బారు నడపాలి. కీర్తనకారులు, భక్తులు, నృత్యాలు చేసేవారు అంతా అక్కడకు రావాలి. సాయి ఎదుట ఆ నృత్య గీతాలన్నీ జరగాలి. సాయి ఆరతులు కూడా అక్కడే జరగాలి. విశాలమైన హాలు ఎదురుగా గొప్ప వేదిక ఉండాలి. హాలు సాయి మహారాజ్ దర్బారు. వేదికపై కీర్తనకారులు, సన్నాయి వాద్యగాళ్లు కూర్చుంటారు. హాలుకు దక్షిణం వైపు గదులలో సాయి మహారాజ్కు ఎందరో భక్తులు సమర్పించే విలువైన కానుకలు, ఆయన ధరించి చేతితో స్పృశించి ఇచ్చిన కఫ్నీలు, శాలువలు, బట్టలు భద్రపరచాలి. విరిగిపోయిన దండం, వాడి అవతల ఉంచిన చిలిం గొట్టాలు భద్రపరచాలి. మేడపైన గదులు ప్రత్యేకమైన సాయి సంస్థానానికి లెక్కలు, జమలు, సాయి దక్షిణ భిక్షా సంస్థ ద్వారా ఏర్పరిచే సాయి ప్రసాదం, అన్నదాన లెక్కల వివరాలు వగైరా ఆఫీసులా వినియోగపడాలి. బూటీజీ, ఇదేదో నా పగటి కళ అని త్రోసి పారవేయకండి. మీరు కాదనుకోండి, మరో కోటీశ్వరుడు ఈ సువర్ణావకాశాన్ని తన్నుకుపోతాడు. అతడి డబ్బు చిరంజీవత్వం సాధించుకుంటుంది. మీ డబ్బు పాతరగా మూలుగుతూ ఎవరో వారసుడు నాశనం చేసే వృధాగా పోతుంది. ఆలోచించుకోండి అంది రాధాకృష్ణ ఆయి. నేను పైసా లేని పేదరాలను సుమండి అంది మళ్లీ నవ్వుతూ. బూటి ఆశ్చర్యపోయాడు. ఈ తరుణ విధవలో ఇంతటి భవిష్యత్ ప్రణాళిక రూపం దాగి ఉన్నదా? ఈ మాటలలో, ఈ ఆత్మవిశ్వాసంతో ఆమె ఇదంతా సాధించి తీరుతుంది. ఈ బృహత్తర ప్రణాళికలో మీరు కట్టించబోయే మందిరము చిరస్థాయి అయి మీ ధనం ఒక అద్భుతమైన యాత్రాస్థలంగా లక్షలాది భక్తులకు సాయి ఆరాధనా మందిరంగా చూపించే అదృష్టాన్ని మీరు జారవిడుచుకోరని భావిస్తున్నాను. ఆ మందిర నిర్మాణం మొదలుపెట్టాక మీరు వివాహం చేసుకునండి బూటీజీ. ఎందుచేతనంటే ముందుగా వివాహం చేసుకున్నారనుకోండి, మీ ఈ పనులకు రాబోయే ఆ భార్య, ఆమె తల్లిదండ్రులు అడ్డు రావచ్చు. వృద్ధాప్యం రాబోతుండగా మగవాడు చేసుకునే వివాహం దశరథ మహారాజు కైకేయిని వివాహం చేసుకున్నట్లు పరిణమించినా ఆశ్చర్యం లేదు. అప్పుడిక మీకు మీ డబ్బుపైన, మీ శరీరం పైన, చివరకు మీ పైన మీకే అధికారం ఉండకపోవచ్చు. అన్నట్లు మరొక్క మాట, మీరు వివాహం చేసుకున్న వెంటనే మీ అమ్మాయికి వివాహం చేయండి. తరుణ వయస్కురాలైన కుమార్తె ఇంట్లో ఉండగా తండ్రి మరొక తల్లితో చనువుగా ప్రవర్తించడాన్ని సాధారణ కుమార్తెలెవరూ భరించలేరు, సహించలేరు. ఒక స్త్రీగా నేను ఈ మాట చెప్పగలుగుతున్నాను అంది దృఢంగా. ఈ మారు బూటియేగాక ధూమల్ కూడా ఆశ్చర్యపోయాడు. ఏ అనుభవము, అనుభూతులు శరీరానికి అందకుండానే వైధవ్యం పొందిన ఈ స్త్రీ సాధారణ విధవరాలు కాదు, త్రికాల వేది. తనలోనే అణిమాద్యష్ట సిద్ధులను, సర్వ దివ్యానుభూతులను నిక్షిప్తపరుచుకున్న మహాయోగీశ్వరి. సర్వ ప్రపంచ అనుభవాలను తనలోనే కలిగి తాను కుమారిగా ఉండిపోగలిగిన ఒకానొక బాలాదేవి స్వరూపం. అలాగే ఆయి అన్నాడు బూటి. మరొక్క మాట, మీరు మీ పనులు పూర్తయ్యాక షిరిడీలోనే ఎక్కువ కాలం ఉండడానికి వీలుగా షిరిడీలోని అమ్మాయినే వివాహం చేసుకుంటే మంచిదేమో, ఆలోచించండి బూటీజీ. పల్లెటూరు యువతి, సాంప్రదాయాలకు విలువ ఇచ్చే యువతి, సాయి మహారాజుతో చిన్నతనం నుండి పరిచయము, ఆయనపై భక్తి ప్రపత్తులు కలిగి ఉండి తన భర్తే దైవంగా భావించే యువతి మీకు ఈ శీలధి అదే షిరిడీలోనే లభ్యం కావచ్చు. మహారాష్ట్ర పల్లెల్లో పెరిగిన స్త్రీలు సీతా సావిత్రులకు వారసులు సుమండి. వారికి ఇంకా నాగరికత, కృత్రిమత్వాలు, స్త్రీ పురుషుల హక్కుల గొడవలు బుర్రకు పట్టలేదు. తన భర్త, తన కుటుంబం అదే వారి వైకుంఠం అందామె నిశ్చలంగా చూస్తూ.
అవునవును, డబ్బు కలిగిన బస్తీ కుటుంబాల కన్యల కంటే ఈ అమాయక పల్లె వాతావరణపు యువతులే మంచిది. వీరికి అహంకారం ఉండదు, అజ్ఞానం తప్ప. మనకెలా బావుంటే అలా వారిని మలుచుకోవచ్చు అన్నాడు ధూమల్. బూటీ ధూమల్లు రాధాకృష్ణాయి వద్ద భోజనం చేసి సాయిబాబా వద్దకు వచ్చారు. ఒక నెల తిరగకుండానే బూటీ వ్యాజ్యం గెలిచాడు. లక్షల విలువ చేసే ఆస్తి కలిసి వచ్చింది. ఇక తరచూ షిరిడి రాసాగాడు బూటీ. మరి ఈరోజు విన్నాం కదండి బూటీవాడ, ఇక సాయి సమాధి మందిరం నిర్మించమని రాధాకృష్ణాయి ప్రణాళిక వేసి మరి ఇలా నిర్మించాలని చెప్పింది. మరి రేపటి రోజున ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాము. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.